4 నెలల్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ప్రారంభోత్సవాల పేరుతో హడావుడి మొదలుపెట్టారు ముఖ్యమంత్రి జగన్. ఉత్తరాంధ్ర టూర్లో ముఖ్యమంత్రి జగన్ విపక్షాలపై నిప్పులు చెరిగారు. పలాసలో జరిగిన సభలో ఆయన ప్రసంగం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పలాసలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన సీఎం 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఉత్తరాంధ్రకు ఏం చేశారని ప్రశ్నించారు. అయితే ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు తర్వాత 10 ఏళ్లు అధికారంలో ఉంది Congress పార్టీనేనని, అప్పట్లో తాను కూడా ఎంపీగా ఉన్నానని మర్చిపోయినట్టు వ్యాఖ్యానించడంపై సెటర్లు పెరిగిపోతున్నాయి. శ్రీకాకుళం జిల్లా వాణిజ్య కేంద్రంలో పలాసలో ఉద్దానం కిడ్నీ వ్యాధి బాధితుల సమస్యకు పరిష్కారమంటూ నిర్మించిన 200 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పరిశోధన కేంద్రం, ఒక భారీ రక్షిత నీటి పథకానికి సీఎం ప్రారంభోత్సవం చేశారు. వాస్తవానికి ఉద్దానం సమస్యపై స్పందించి చర్యలు మొదలుపెట్టింది గత TDP హయాంలోనే. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉద్దానం వెళ్లి అక్కడ కిడ్నీ వ్యాధి తీవ్రతను చూసి బాధితులను పరామర్శించి ఆ సమస్య పరిష్కారానికి ఆందోళన వ్యక్తం చేశారు. ఆ క్రమంలో అప్పటి సీఎం చంద్రబాబు తక్షణం స్పందించి బాధిత కుటుంబాలకు పింఛన్లు, వ్యాధి నివారణ చర్యలు చేపట్టేలా కృషి చేశారు. అయితే అదంతా తమ ఘనతే అని జబ్బలు చరుచుకుంటున్న వైసీపీ సర్కార్ ఉత్తరాంధ్రపై ఆయాచిత్త ప్రేమ ఒలకబోస్తోంది. ఆ సమస్యకు సంబంధించి TDP ని టార్గెట్ చేస్తూ పనిలో పనిగా విశాఖ రాజధాని కాకుండా అడ్డుపడుతోంది ప్రతిపక్షాలే అన్న స్టేట్మెంట్స్తో అక్కసు వెలగక్కుతోంది. ఇక ఉత్తరాంధ్రలో ప్రాజెక్టుల పర్యవేక్షణ పురోగతిని పరిశీలించేందుకు వైసీపీ కమిటీ టూర్ చేస్తుందట. ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో గత ప్రభుత్వాలు పునాదిరాళ్లకే పరిమితమయ్యాయని విమర్శిస్తూ ఆ ప్రాంతంపై కపట ప్రేమ ఒలకబోస్తోంది. ఇదంతా చూస్తూ సదరు హడావుడంతా ఎలక్షన్ స్టంటే అని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరో 4 నెలల్లో ఎన్నికలు పెట్టుకుని ఇప్పుడు హడావుడి చేయడం చూస్తుంటే ఓటమి భయంతోనే ప్రజలను పక్కదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తోందంటున్నారు. వైసీపీ అంతర్గతంగా చేయించుకుంటోన్న సర్వేలో కూడా ఉత్తరాంధ్ర సహా రాష్ట్రంలో ఆ పార్టీ గ్రాఫ్ పడిపోతుందని తెలిసి జగన్ విపక్షాలపై అక్కసు వెళ్లగక్కుతున్నారన్న టాక్ గట్టిగానే వినిపిస్తోంది.